మెస్సీనందున్న వారందరికీ లోకరక్షకుడు సర్వాధికారి అయినటువంటి యెషువా మెస్సీ వారి నామంలో షాలోం తెలియజేసుకుంటున్నానండి. అందరికీ సమాధానం కలుగును గాక. ఈరోజు నేను మీకు వివరించబోతున్న ఒక ప్రాముఖ్యమైన అంశం ఏమిటంటే విశ్రాంతి రోజు అనే అంశం గురించి నేను మీకు పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని మాటలు వివరించబోతున్నాను. ఒక విశ్రాంతి రోజుని హిబ్రూ భాషలో యోమ్ షబ్బాత్ అంటారు. ఈ తర్జుమా చేసేటప్పుడు ఇంగ్లీష్లో the rest of day అని ఇంగ్లీష్లో తర్జుమా చేశారు. అలాగే తెలుగు తర్జుమాకు వచ్చేసరికి విశ్రాంతి దినము అని చెప్పేసి తెలుగులో తర్జుమా చేశారనమాట. అయితే నేను మీకు ఇప్పుడు వివరించబోతున్న అంశం ఏంటంటే ఈ యొక్క విశ్రాంతి దినము గురించి తండ్రి తన పరిశుద్ధ ప్రవక్తల ద్వారా ఏ విధంగా వ్రాయించాడు అనేటువంటి అంశం గురించి నేను మీకు వివరించబోతున్నాను. ఒకసారి మనము చరిత్రని పరిశీలిస్తే, బైబిల్ చరిత్రని అలాగే ప్రపంచంలో జరిగినటువంటి చరిత్రని కొంత పరిశీలిస్తే, ఇక విశ్రాంతి దినమును ఆచరించండి, ఒక విశ్రాంతి రోజును ఆచరించమని చెప్పేసి ఇశ్రాయేలీయుల ప్రజలకి మోషే ద్వారా తండ్రి అయిన యావే ఆజ్ఞ ఇచ్చినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో మనము చదవగలము, తెలుసు. చాలా వరకు మెస్సియానిక్స్ అని పిలువబడుతున్న అందరికీ కూడా తెలుసు. అయితే తరతరాలుగా కొనసాగింపబడుతూ వస్తున్నటువంటి ఈ యొక్క ఆజ్ఞని, ఈ యొక్క ఆచారాన్ని ఏం చేశాడంటే మెస్సియా శకము 321వ సంవత్సరంలో సుమారుగా మెస్సియా శకం 321లో కాన్స్టాంటైన్ అనే రోమన్ చక్రవర్తి ఈ యొక్క విశ్రాంతి రోజును సెలవు దినాన్ని తీసేసి ఆదివారం రోజున సెలవు దినంగా ప్రకటించాడు. అంటే అందరూ కూడా విశ్రాంతి రోజున ఆరాధన కూడుకునేవాళ్ళు. అప్పుడు ఏం చేశారంటే ఈ యొక్క కాన్స్టాంటైన్ అనే రాజు మెస్సియానిక్గా మారిన తర్వాత సండేని ప్రభుదినంగా భావించి ప్రభుదినముగా అప్పుడు ప్రకటింపబడడం చూసి అతను ఏం చేశాడంటే ఈ యొక్క సండేని ఆరాధనా దినముగా మార్చాడనమాట. ఆ యొక్క చట్టాన్ని ప్రవేశపెట్టాడు. షబ్బాత్ డేని పూర్తిగా తీసేసి ఆ యొక్క విశ్రాంతి దినంలో జరిగే ఆరాధనని ఆదివారానికి అతను మార్చాడనమాట. ఇది చరిత్ర. ఇప్పుడు మనము లేఖనాల్లో కొన్ని మాటలను పరిశీలిస్తే, ఎందుకంటే అంటే ఎప్పుడైనా సరే పరిశుద్ధ గ్రంథంలో తండ్రి ఏ మాటలు రాయించాడు అనేది పరిశీలించాలన్నమాట. తండ్రి మాటల్ని ఆయన ఆజ్ఞని మనము అనుసరించాలి తప్ప లోకంలో మనుషులు ఎన్నో రకాలైనటువంటి ఆచారాలను, సంప్రదాయాలను, ఆజ్ఞలను తీసుకుని వస్తూ ఉంటారు. లోకంలో గొప్ప వాళ్ళు కావచ్చు, లేదా రాజులు కావచ్చు, లేదా ఎవరైనా కావచ్చు, బోధకులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే గ్రంథంలో లేనిది చెప్తే మాత్రము మనము ఆ గ్రంథంలో లేని వాటి ప్రకారము ఎప్పటికీ కూడా అనుసరించుకోవాలన్నమాట, గ్రంథంలో లేని అంశాలను. ఒకసారి మనం లేఖనాన్ని పరిశీలిస్తే ఈ యొక్క విశ్రాంతి రోజు గురించి తండ్రి తన పరిశుద్ధ ప్రవక్తల ద్వారా ఏ సందర్భాల్లో చెప్పారు, వాటి అర్థాలు ఏంటి, వాటి భావాలు ఏంటి, కొన్ని లేఖనాలు మనం పరిశీలిస్తే పరిశుద్ధ గ్రంథంలో తండ్రి రాయించిన మొట్టమొదటి విశ్రాంతి దినం గురించి, విశ్రాంతి రోజు గురించి మనం పరిశీలిస్తే ఆదికాండము 2వ అధ్యాయము 2వ వచనము, ఆదికాండము 2వ అధ్యాయము 2వ వచనము, ఎలోహిం తాను చేసిన తన పని 7వ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి 7వ దినమున విశ్రమించెను. కాబట్టి ఎలోహిం ఆ 7వ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఏలయనగా దానిలో ఎలోహిం తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మొట్టమొదటి విశ్రాంతి రోజు ఇది. ఆది కాండంలో విశ్రాంతి రోజును చూపించాను, అలాగే ప్రకటన గ్రంథం ముగింపులో కూడా చూపిస్తాను. ఎందుకంటే బైబిల్ చదవడంలో కానీ చెప్పడంలో కానీ ఒక పద్ధతి అనేది ఉంటుందన్నమాట. ఆది కాండం నుంచి కూడా ప్రకటన గ్రంథం వరకు కూడా ఆ యొక్క సమయ సందర్భాలన్నింటినీ కూడా పరిశీలిస్తూ అందులో ఉన్నటువంటి వాస్తవాన్ని గ్రహించాలి. అంతే తప్ప గ్రంథంలో లేని లేదా మధ్యలో ఏదైనా అర్థం కాని విషయాలు కొన్ని ఉంటాయి కదండి, వాటిని పట్టుకొని పూర్తిగా ఆజ్ఞని అతిక్రమించకూడదు. నేను మీకు చూపించిన వారికి లేఖన భాగాన్ని మీరు ఒకసారి పరిశీలిస్తే ఆదికాండము 2వ అధ్యాయం 2వ వచనంలో మొట్టమొదటి విశ్రాంతి రోజుని తండ్రి రాయించారనమాట. అక్కడ అదొకటి జ్ఞాపకం పెట్టుకోండి. ఆదికాండము 2వ అధ్యాయము 2వ వచనం.